అందరికీ ప్రైజ్ లార్డ్, షలోమ్. అయితే ఈరోజు నేను ఒక అంజూరపు చెట్టును చూపించాలని అనుకుంటున్నాను. మనం అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్దాము. అయితే అనేక సార్లు బైబిల్లో అంజూరపు చెట్టు గురించి, పాత నిబంధనలో, కొత్త నిబంధనలో అంజూరపు చెట్టు గురించి, అంజూరపు పండ్ల గురించి, అంజూరపు ఆకుల గురించి, మరీ ముఖ్యంగా ఏదేను తోటలో ఆదాము అవ్వకి దేవుడు తినవద్దు అన్న పండు ఏదైతే తింటారో వాళ్ళ యొక్క మనోనేత్రాలు వెలిగింపబడినప్పుడు, అయ్యో నేను నగ్నంగా ఉన్నానే, బట్టలు లేకుండా ఉన్నానే, నాకు సిగ్గు అనేది వచ్చింది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అంజూరపు ఆకులనంట కచ్చడములుగా చేసుకొని వాళ్ళు కట్టుకున్నారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చాలామందికి నేను ఇది కూడా చూస్తే టేకు చెట్ల మాదిరిగానే ఉంది. ఇది మనం చూస్తున్నది అంజూరపు చెట్టు. సో ఇవన్నీ ఈ ఫలాలు, ఈ కాయలు చూస్తే ఇప్పుడు కాయల్లో ఉన్నాయి. ఇందాక చూసినట్లయితే దీని చివర్లో ఉండే. కొన్నిసార్లు కొందరు ఏమంటున్నారంటే ఆకులు ఉన్నప్పుడు ఫలాలు అనేటివి ఉండవు, ఉంటే మొత్తం ఫలాలన్నా కానీ పండ్లు కానీ కాయలు కానీ ఉంటాయి, తర్వాత ఆకులు కానీ ఉంటాయి అంటారు. ఈ ఆకుల్ని నిజంగా చూసినట్లయితే ఒకటి సో అయితే ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో అంజూరపు ఆకులు దగ్గర దగ్గర ఈ మోతుకాకుల కంటే మనము ఒకప్పుడు పాతకాలంలో కానీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము ఈ మోతుకాకులతోని అన్నము ఇస్తారాకులు తయారు చేసుకునేవాళ్ళు. దానికంటే పెద్దగా ఉన్నాయి. ఏవైతే ఈ అంగు అంజూరపు ఆకులు ఉన్నాయో ఈ ఆకులనంట ఆదాము అవ్వలు వాళ్ళకు సిగ్గు కలిగినప్పుడంట వీటిని ఈ ఈ విధంగా వాళ్ళు మొత్తం ఒక వస్త్రాల్లాగా ఇవన్నీ చాలా చేసుకొని ఒకటి కుట్టుకొని వాళ్ళు ఒక బట్టల్లాగా కప్పుకోవడం జరిగిందంట. ఇదిగో ఇంత పెద్దగా ఇలా ఈ ఇవి. సో మనం చూసినట్లయితే అంజూరపు చెట్లల్లో కానీ ద్రాక్ష చెట్లల్లో కానీ పల్లేరుకాయలు ఏరునా దొరుకుతాయా, లేకుంటే మంచి ఫలాలు ఫలించే చోటనంట మనము చెడు పండ్లను కానీ ఇంకోటి ఇంకోటి మంచి పండ్లను గుర్తించలేము చెడు వచ్చే దగ్గర అని చెప్పేసి మనం చూస్తుంటూ ఉంటాం. కాబట్టి అంజూరపు చెట్లని మనం కానీ పండ్లని కానీ చూస్తున్నట్లయితే చాలా చోట్ల మనము అంజూర పండ్లకు చాలా విలువైన డిమాండ్ అనేది ఉంటుంది. చాలా పండ్లు తిన్న వాళ్ళకి తెలుస్తుంది, అది చాలా స్వీట్గా ఉంటుంది. అదేవిధంగా ఎన్నోసార్లు ఉపమానం చెప్తూ ఒక చోట లూకా పదమూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏంటంటే, గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్ల పండు వెతుకు వచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము, దీని వలన ఏమీ దొరకలేదు, దీని దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిము, అది ఫలించినా సరే లేదా నరికివేస్తాను లేని ఎడల అని చెప్పేసి దేవుడు వాళ్ళతో ఒక ఉపమానం అనేది చెప్తూ ఉంటాడు అన్నట్టు. ఒకసారి శిష్యులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఒక ఉపమానం చెప్తాడు అన్నట్టు. అయితే ఏమని ఉపమానం చెప్తారంటే, ఒక మనుషునికి ద్రాక్ష తోట ఉండెను. ఆ ద్రాక్ష తోటల మధ్యలో ఒక చెట్టు, ఏ చెట్టు ఉంది? అంజూరపు చెట్టు అనేది ఉన్నది. అయితే అది ఫలం ఇవ్వని చెట్టుగా ఉందంట. ఎప్పుడైతే దాని దగ్గరకు వచ్చి ఫలాలు ఉన్నాయా, లేకుంటే ఏమైనా తినేది ఈ కాయలు ఏమైనా కనిపిస్తున్నాయా, ఏమైనా కాయలు కాస్తుందా, పళ్ళు కాస్తుందా, ఈ చెట్టుకి ఏమైనా ఫలాలు వస్తున్నాయా అని చెప్పి చూస్తే ఆకులు తప్ప ఏమి కనబడట్లేదంట. ఏ పండ్లు అనేటి ద్రాక్ష పండ్లు ఉన్నప్పుడు ద్రాక్ష పండ్లు రావాలి ద్రాక్ష చెట్టుకి. ఒక తోటమాలిని కనుక మనం తీసుకుంటుంటే ఆయన ఇక్కడ ఇదిగో ఈ సపోటా చెట్టు, ఇది దానిమ్మ చెట్టు, మనం వెనకాల చూస్తే బత్తాయి తోట. ఏదైనా కూడా ఒక రైతు కానీ ఒక తోటమాలి కానీ చెట్లను పెట్టుకున్నాడంటే దాని నుండి ఫలాలు రావాలని చెప్పేసి. సో ఒక చెట్టు, బైబిల్లో ఒక మాట ఏముంటుందంటే, ఎవరైతే తోటమాలి తన ద్రాక్ష తోటని కానీ తన తన అంజూరపు తోటని కానీ ఏ తోటని వేసినా కూడా దాని ఫలాల్ని తినకుండా ఉండునా అని వాక్యంలో ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా ఫలాలు వస్తేనే దాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఈ ఈ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే బైబిల్లో కూడా ఉపమానం చెప్పబడింది ఏంటంటే, సో ఈ ఫలించని చెట్లు అనేది ఏమవుతుంది? నరికివేయబడుతుంది. దాని ఎంత అందంగా ఉన్నా, దానికి ఆకులున్నా, ఇంకోటి ఇంకోటి ఉన్నా రైతుకు ఉపయోగం ఉండదు. పండ్లు లేని చెట్టుని షోకేజ్ కోసం పెట్టుకోడు ఒక రైతు. ఏంది ఎందుకు పెట్టుకుంటాడు ఆ తో తోటమాలి కానీ? దాని ఫలాలు రావాలని చెప్పేసి. ఫలాలు కానీ రాకుంటే దాన్ని ఏం చేస్తాడు? కొట్టి నరికి దానికి పొయ్యిలోకి కట్టెలకు వాడతాడు. అలాగే ఫలించని మనుషులు, ఫలించని విశ్వాసులు, ప్రభువుని తెలుసుకున్నామని చెప్పేసి ఫలాలనేటి లేని వ్యక్తిని ఈ భూమి మీద దేవుడు లేకుండా చేస్తాడు, అంతే. సో ఒక సమయం అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఆ సమయంలో నిజంగా దేవుడు కోరుకున్న ఆత్మఫలాలు లేకుంటే దేవునికి ఉపయోగం లేదు కదా ఒక మనిషి వల్ల. సో మనం ఫలించే వారంగా ఉండాలి. నిజంగా మాత్రము ఆది కాలంలో ఆదాము అవ్వ మాత్రము వాళ్ళు కచ్చడాలుగా ఉపయోగించుకున్న వస్త్రాలు, వాళ్ళు మొదటి వస్త్రాలు మాత్రము అంజూరపు చెట్టు ఈ యొక్క ఆకుల్ని మాత్రమే వాళ్ళు ఉపయోగించుకున్నారని చెప్పేసి చూస్తున్నాము. సో thank you అండి. Praise the Lord.